రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు కదిరి నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బూలన్న గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి రాజ్యాంగ రూపిశిల్పి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 130వ జయంతిని పురస్కరించుకొని ఆ మహానుభావుడికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని గాని, అలాగే భారతదేశంలో ఉన్నటువంటి అనేక మతాల కులాల ఏకత్వాన్ని గాని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభిస్తా ఉంది అంటే అందుకు కారణం డాక్టర్ దాదాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలతో కూడుకున్నటువంటి రాజ్యాంగం అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అటువంటి గొప్ప రాజ్యాంగాన్ని ప్రపంచం మొత్తం భారతదేశం యొక్క రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకుంటుంటే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఆ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా, కొన్ని వర్గాలను అణిచివేతకు గురి చేసే విధంగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అవలంబిస్తా ఉంది. అలాగే ఈ రాష్ట్రంలో గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బి.ఆర్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగింపుగా ఈ రాష్ట్రంలో కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీ చూడం అని చెప్పేసి అన్ని వర్గాలకు ప్రభుత్వం యొక్క అన్ని వసతులను, అన్ని సంక్షేమ ఫలాలను కల్పించడం జరిగింది. ఈ రోజు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా రెడ్ బుక్ రాజ్యాంగంతో ఈ రాష్ట్రంలో కేవలం తెలుగుదేశం పార్టీ వారికే ప్రత్యేకమైన సంక్షేమ ఫలాలు అందాలి, ఇతర ఏ పార్టీ వారకు ప్రభుత్వ పరంగా సంక్షేమ పథకాలు అందకూడదని చెప్పేసి స్వయానా ముఖ్యమంత్రి గారే బహిరంగ సభలో చెప్పడం జరుగుతోంది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మీ రెడ్ బుక్ రాజ్యాంగం బి.ఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం ముందుర జూజీబీగా మిగిలిపోతాది. చివరకు భారతదేశంలో గాని భారత వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు స్ఫూర్తిదాయకం బి.ఆర్ అంబేద్కర్ గారి రాసిన రాజ్యాంగం మాత్రమే. మీ రెడ్ బుక్ రాజ్యాంగానికి కాలం చెల్లింది. ఇకనైనా మారండి, భారత రాజ్యాంగ విలువలను కాపాడండి, ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందించండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ తరఫున బి.ఆర్ అంబేద్కర్ గారి 130 జయంతి సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
అంబేద్కర్ ఆశయాలను జోహార్, జోహార్! అంబేద్కర్ ఆశయాలను
జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్! అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను! జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్!
జోహార్ అంబేద్కర్! అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం!
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం.